హాయ్ ఫ్రెండ్స్, ఆఫ్ఘనిస్తాన్ దేశానికి చెందిన అతి శక్తివంతమైన ప్రాంతంలో అబ్జల్ ఖాన్ జన్మించాడు. అతడు ఎంతో శక్తివంతుడంటే ఒకసారి శివాజీ యుద్ధం చేస్తున్న సమయంలో అతని సైన్యానికి చెందిన ఒక ఫిరంగి పొరపాటున ఒక ఇరుకు గుంటలో పడింది. కొన్ని వందల కిలోల బరువున్న ఆ ఫిరంగిని బయటకు తీయడానికి 8 మంది సైనికులు ఎంతోగానో ప్రయత్నించారు. కానీ అది బయటకు రాలేదు. ఇది గమనించిన అబ్జల్ ఖాన్ తన ఎడమ చేత్తో పట్టుకుని బయటకు లాగి పడేశాడు. అతని చేతిలో అంత బలం ఉండేదన్నమాట. బీజాపూర్ నగరంలో ఉన్న ఒక అనంతపురంలో తన 60 మంది భార్యలు నివసిస్తూ ఉండేవారు. ఇతడు దాదాపు 5 అడుగుల ఎత్తున ఉండే మహాకాయుడు. పెద్ద పులిని సైతం ఒకే గుద్దుకే చంపగల మహాబలుడు. రోజుకు ఒక మేక, 25 కోళ్ళను ఆహారంగా తీసుకునేవాడు. అద్భుతమైన శక్తిని కలిగి ఉండేవాడు. అలాగే ఇతడు 60 మంది అందమైన స్త్రీలను పెళ్లి చేసుకుని తనకు వీలైనప్పుడల్లా తనవి తీరా అనుభవించేవాడు. జ్యోతిష శాస్త్రం పట్ల విపరీతమైన నమ్మకం ఉండేది. ఆ కారణంగానే తాను ఏ యుద్ధం ప్రారంభించే ముందు అయినా సరే అనేక మంది జ్యోతిష పండితులు సంప్రదించి వారి సలహాను తీసుకుని ముందుకు సాగేవాడు. కాలం ఎప్పుడు ఒకే రకంగా ఉండదు కాబట్టి అఫ్జల్ ఖాన్ యొక్క ప్రధానం శివాజీ రూపంలో వచ్చింది. బీజాపూర్లోని ఒక ప్రముఖ జ్యోతిష్యుడు తన వద్దకు పిలిపించుకొని తన జాతకం చూపించి యుద్ధంలో తను గెలుపు వస్తుందా రాదా వివరంగా చెప్పమని అడిగాడు. జ్యోతిష శాస్త్రంలో అపారమైన పాండిత్యం ఉన్న ఆ జ్యోతిష్యుడు ఖాన్ జాతకాన్ని క్షుణ్ణంగా పరిశీలించి ఇలా అన్నాడు. ప్రస్తుతం నీ గ్రహస్థితులు చాలా బలహీనంగా ఉన్నాయి. కానీ 60 మంది భార్యలు నీకన్నా ముందు చనిపోతారంటే నీ భార్యలు చనిపోతారు, నువ్వు చనిపోతావని జ్యోతిష్యుడు సగర్వంగా చెప్పాడు. ఆ జ్యోతిష్యుడు చెప్పింది జరిగి తీరుతుంది అని అఫ్జల్ ఖాన్కి తెలుసు. తాను యుద్ధంలో మరణిస్తే తన భార్య పరాయి పురుషులో ఉంపుడు గంతులుగా మారిపోవచ్చు, లేదా ఇష్టం వచ్చిన వాళ్ళని పెళ్లి చేసుకోవచ్చు అని అనుమానం కలిగింది. ఏ రకంగా చూసినా తాను చనిపోయిన తర్వాత తన భార్యలు మిగిలిపోకూడదని అనుకున్నాడు. తాను అనుభవించిన తన భార్యలని పరాయి పురుషులు తాకరాదని నిర్ణయించుకుని తన భార్యలను అంతం చేయాలని తీర్మానించుకున్నాడు. బీజాపూర్ నగరానికి 5 కిలోమీటర్ల దూరంలో నవరస్పూర్ అనే పట్టణం ఉంది. ఇబ్రహీం ఆదిల్ షా మరణించిన తర్వాత ఆ పట్టణం నిర్మానుష్యం అయిపోయింది. ఆ పట్టణానికి కొంచెం దూరంలో ఉన్న తుర్వి అనే గ్రామంలో చాలామంది హిందువులు నివసిస్తూ ఉండేవారు. ఏది ఏమైనా నిర్మానుష్యమైన ఉండడం మరియు అలాగే ఆ పట్టణం ఒక చోట ప్రాచీన కాలం నాటి ఒక లోతైన బావి ఉండడం వల్ల ఆ ప్రాంతానికి తన భార్యను అంతం చేసే కేంద్రంగా నిర్ణయించుకున్నాడు. ఈ బావికి దగ్గరలోని దాదాపు 5 ఎకరాల విస్తీర్ణంలో ఒక పెద్ద ఉద్యానవనాన్ని చాలా కొద్ది కాలంలో ఏర్పాటు చేశాడు. ఆ తర్వాత ఒక రోజు సాయంత్రం ప్రాచీన కాలం నాటి ఆ బావి దగ్గర బ్రహ్మాండమైన విందు ఏర్పాటు చేశాడు. తన 60 మంది భార్యలను ప్రేమపూర్వకంగా ఆహ్వానించాడు. అయితే అఫ్జల్ ఖాన్ తన భార్యను అంతం చేయాలని నిర్ణయించుకున్న విషయం ఎవరి ద్వారానో తన 60 మంది భార్యలు తెలిసింది. అయితే తమని అఫ్జల్ ఖాన్ ఏ విధంగా చంపుతాడో వాళ్ళకి తెలియదు. ఏది ఏమైనా తన భార్యని అంతం చేయాలని నిర్ణయించుకుని విందుకు ఆహ్వానించాడు. ఆ విందు పూర్తయిన తర్వాత ఒకరి తర్వాత ఒకరిని బలవంతంగా ఆ బావిలోకి నెట్టాడు. దాదాపు 100 అడుగుల లోతు ఉన్న ఆ బావిలో పడి దారుణంగా మరణించాడు. తన భార్యలను దారుణంగా చంపినప్పటికీ అఫ్జల్ ఖాన్కి వాళ్ళ మీద అపారమైన ప్రేమాభిమానాలు ఉన్నాయి. అందుకు చిహ్నంగా అతను తన భార్యల మృతదేహాలకు నల్లరాళ్లతో సమాధులు కట్టాడు. తర్వాత శివాజీని ఎదుర్కోవడానికి సిద్ధపడ్డాడు. విపరీతమైన సైన్యం మద్దతు ఉన్న అఫ్జల్ ఖాన్ని మైదాన ప్రాంతాలు ఓడించడం కష్టమని భావించిన శివాజీ ఒక ప్రక్క అఫ్జల్ ఖాన్ సైన్యంతో యుద్ధం చేస్తూనే చాలా నేర్పుగా చేరుకున్నాడు. కోట చుట్టూ విశాలమైన దట్టమైన అడవి వ్యాపించి ఉంది. అంతేకాకుండా కొండ ప్రాంతంలో ఉంది.
ఇలాంటి కొండ ప్రాంతాల్లో యుద్ధం చేయడం శివాజీ సైన్యానికి వెన్నతో పెట్టిన విద్య. ఉన్న కొద్దిపాటి సైన్యంతో శివాజీ చాలా తెలివిగా మెరుపుదాడులు చేస్తూ ఆ సైన్యాన్ని భయాందోళనకు గురిచేశాడు. మోసపూరితంగా శివాజీని హతం చేస్తేనే కానీ తనకు మరాఠీ సైన్యాల మీద గెలుపు రాదు అని నిర్ణయించుకున్నాడు అబ్జల్ ఖాన్. మోసపూరితమైన పథకం పన్నాడు. ఆ పథకం ప్రకారం ఒక రాయబారి ద్వారా శివాజీని తమ శిబిరంలోకి రప్పించుకుని అతని ఇలా ప్రారంభించాడు. యుద్ధం చేస్తే మిగిలిన సైనికులు బతుకుతారు, మనం ఇద్దరి కులాలు వేరైనా మనము మనుషులమే కదా అని నీతి వాక్యాలు చెప్పాడు. శివాజీ అప్పటికే అబ్జల్ ఖాన్ గురించి కుట్రపూరిత స్వభావం గురించి తెలుసుకుని ఉన్నాడు. శివాజీతో పాటుగా ఇనుముతో తయారు చేసిన పులి గోర్లని తన దుస్తుల రహస్యంగా భద్రపరుచుకుని వెళ్ళాడు. అప్పుడు శివాజీని, నా ప్రియమిత్రమా, నన్ను కౌగులించుకో అన్నాడు. శివాజీ కౌగులించుకునే సమయంలో అతని దగ్గర ఉన్న కత్తితో తనని చంపేయాలనుకున్నాడు. కానీ ఎత్తులు వేయడంలో, శత్రువుని చిత్తు చేయడంలో మహా నిపుణుడైన శివాజీ క్షణాల్లో తన పథకం అర్థమైంది. శివాజీ చాలా వేగంగా తన చేతు వేలకు పూలిగోర్లు తొడుక్కొని ఆపై అబ్జల్ ఖాన్ని కౌగులించుకున్నాడు. అంత ఎత్తు ఉండని శివాజీ చాలా ఎత్తు ఉండే అబ్జల్ ఖాన్కి ఛాతీ వరకు మాత్రమే ఉంటాడు. ఏది ఏమైనా అబ్జల్ ఖాన్ తన ఎడమ చేత్తో బాక్కుని శివాజీ వెన్నెలో చింపడానికి ముందే శివాజీ తన చేతికి ఉండే గోలుతో ఖాన్ని పొట్ట చీల్చాడు.